నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. వివాదాస్పద వ్యాఖ్యలకు, ఘాటు విమర్శలకు, సంచలన ట్వీట్లకు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచే మజ్లీస్ అధినేత asaduddin owaisi తాజాగా మరొక ట్వీట్ చేశారు. అయితే ఈసారి ఆయన రొటీన్కు భిన్నంగా కూడా రియాక్ట్ అయ్యారు. తాను లక్ష్యంగా చేసుకున్న వారిపై సూటిగా స్పందించే ఆయన ఈసారి మాత్రం అందుకు భిన్నంగా కొంత డిఫరెంట్ స్టైల్లో కొంత ట్వీట్ చేసినటువంటి వైనం అయితే ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి అయితే ఉంది. రిపబ్లిక్ డే సందర్భంగా ఆయన చేసినటువంటి ట్వీట్ ఏమంటే, గణతంత్ర దినోత్సవం సందర్భంగా విద్వేషం బుల్డోజ్ చేయాలి, అన్యాయంని ఎన్కౌంటర్ కావాలి, అణచివేతను సమూలంగా నిర్మూలించాలి అని ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను అంటూ ఒక ట్వీట్ చేశారు. సో ఆయన ట్వీట్కు బదులుగా పెద్ద ఎత్తున కొంత స్పందనలు వస్తున్నాయి. ఒక విధంగా తన ట్వీట్తో చాలామంది ఏదైతే చేతులకు పని చెప్పారని చెప్పేసి కొంచెం చెప్పుకోవచ్చు. ఆయన ట్వీట్కు రిప్లై ఇస్తున్న వారు ఆయనకు వేస్తున్నటువంటి కౌంటర్లు కొంత ఆసక్తికరంగా మారాయి. ఇందులో ఆసక్తికరమైనటువంటి కొన్ని ఏదైతే ట్వీట్లు ఉన్నాయో కొన్ని చూడాల్సిన అంశం అయితే ఉంది. సో ఇందులో ముఖ్యంగా ఏదైతే జ్ఞానవాసికి సంబంధించి వస్తున్నటువంటి బుల్డోజర్లకి స్వాగతం అంటూ కూడా పేర్కొనగా, మరికొన్ని ట్వీట్లలో మాత్రం విద్వేషం ఒక వైపు నుంచి ఉంటుంది అని చెప్పేసి గుర్తుంచుకోవాలని చెప్పేసి కొంతమంది ట్వీట్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో అణచివేతను సమూలంగా నిర్మించాలని విశ్వసిస్తున్నాము అన్న మాటకు కౌంటర్గా హైదరాబాద్ పాత బస్తీ నుంచే మొదలు కావాలి అంటూ మరికొంతమంది నెటిజన్లు రియాక్ట్ అవుతున్నటువంటి పరిస్థితి. సో జ్ఞానవాసికి సంబంధించి అయితే కేసుపై హిందువుల తరపున వాదనలు వినిపిస్తున్నటువంటి లాయర్ ఎవరైతే ఉన్నారో వెల్లడించినటువంటి ఎన్ఐఏకి సంబంధించినటువంటి నివేదిక అసదుద్దీన్ కొంత తిట్టిపోస్తున్నారు. సో ఆ నివేదిక మొత్తం కూడా ఊహాగానాలకు సంబంధించి కొట్టిపారేస్తున్న ఆయన ఏదైతే ఆర్కియాలజీకి సంబంధించి సర్వే ఆఫ్ ఇండియా ఆ హిందుత్వ బానిసగా మారింది అంటూ కూడా కొంత సంచలన వ్యాఖ్యలు చేశారు. ఒకవేళ ఏదైనా అంశానికి సంబంధించి ఆ ముస్లింలకు అనుకూలంగా నివేదిక ఇస్తే ఆ వెంటనే ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ముస్లింలు బానిసగా మారిందన్న వ్యాఖ్యలు చేయడాన్ని కొంత అంగీకరిస్తారా అన్నది ప్రశ్నగా మారినటువంటి పరిస్థితి. ఒకవేళ ఏదైనా నివేదికకు సంబంధించి మీ అభ్యర్థనలు ఉంటే వాటిని ప్రశ్నించాలి తప్పితే అలా రెచ్చగొట్టేలా మాట్లాడకూడదు అన్న విషయాన్ని కూడా అసద్ మర్చిపోయారు అని కొంత ట్వీట్ ద్వారా కొంతమంది ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. సో ఆయనకు ఈ విషయాలు గుర్తుకు వచ్చేలా వ్యవస్థలను స్పందించాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి ఒక వైపు ప్రభుత్వ రంగ సంస్థపై ఎలా పడితే అలా నిందలు చేయటం, అందులో నిజానిజాలు ఏమిటో ప్రస్తావించకుండా నోటికి వచ్చినట్లుగా మాట్లాడడం ద్వారా కొంత కొత్త చర్చకు దారితీస్తురా అన్న దానిపై కొంత అసద్పై చర్యలు తీసుకోవాల్సిందేనని కొంతమంది పలువురు బహిరంగంగా వ్యక్తపరుస్తున్నటువంటి పరిస్థితి. సో అసద్ చేసినటువంటి ట్వీట్లో ఆయనకే కొంత రీకౌంటర్గా మారినటువంటి పరిస్థితి ఉందని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నానండి హ్యాష్ ట్యాగ్.